మనుషుల వలన ఆయన విసర్జింపబడిన వాడు. అలనాడు ఇశ్రాయేలు ప్రజల కాలం నుండే ఆయన విసర్జింపబడుతున్నాడు. ఇప్పుడు రెండవదిగా ఇంకెవరు విసర్జించారంటే బైబిల్లో సౌలు దేవుని ఆజ్ఞను మీరి విసర్జించాడు. సౌలు దేవుని ఆజ్ఞను అనగా దేవుని మాటను వినక విసర్జించాడు. మొదటి సమూయేలు గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై మూడవ వచనం ఒకసారి మనం చదువుదాం.
తిరుగుబాటు చేయుట,
ఆ
సోదె చెప్పుట యను పాపముతో సమానము.
ఆ
మూర్ఖతను అగుపరచుట మాయ విగ్రహము గృహదేవతలను
ఆ అంటే దేవుని మాట వినకపోతే అక్కడ ఏంటో ప్రభు చెప్తున్నాడు. ఆ సమానము.
పూజించుటతో సమానము.
ఇరవై రెండవ వచనంలో సమూయేలు అక్కడ ఆ ఆ దేవుని ఆజ్ఞను గై కొనకపోవటం వలన
యెహోవా అందుకు సమూయేలు తను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు
దేవుడు సంతోషించినట్లు నువ్వు దహన బలులు
ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన
బలులు అర్పించుట వలన ఆయన సంతోషిస్తాడు అనుకుంటున్నావా సౌలు?
ఆయన సంతోషించునా? ఆలోచి
నేను రాకముందే నువ్వు తొందరపడ్డావు. నేను వచ్చేంత వరకు నువ్వు వెయిట్ చేయవలసింది, తొందరపడి బలులు అర్పించావు. నీ సొంత నిర్ణయం తీసుకున్నావు గనక బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టమని చెప్పి ఇరవై మూడవ వచనంలో
తిరుగుబాటు చేయుట,
తిరుగుబాటు చేయుట ఆ
సోదె చెప్పుట పాపముతో సమానము.
ఆ ఆ
మూర్ఖత అగుపరచుట మాయా విగ్రహము గృహదేవతలను పూజించుటతో సమానము.
సమానము.
యెహోవా ఆజ్ఞను
చూసారండి, దేవుని మాట వినకపోతే ఒక విగ్రహాన్ని పూజించినంత సమానం అంటున్నాడు దేవుడు. వాస్తవానికి సౌలు అక్కడ విగ్రహాన్ని ఏం పూజించలేదు, కానీ అంత ఘోరమైన పాపం చేశావని సమూయేలు హెచ్చరిస్తున్నాడు దైవజనుడు. ఇంకా ఏమంటున్నాడు? యెహోవా ఆజ్ఞను నీవు విసర్జించితివి.
నీవు విసర్జించితివి గనుక
ఆ మాట మీ బైబిల్లో ఫుట్ నోట్ చేసుకోండి. దేవుని ఆజ్ఞను విసర్జించాడా అంటే దేవుణ్ణే విడిచిపెట్టాడు. దేవుని విడిచిపెట్టిన వానికి ఏం ఆశీర్వాదం ఉంటుందండి? దేవుడు వద్దనుకున్న వానికి ఏ దీవెన ఉంటుంది? యెహోవా సన్నిధిని విడిచిపెడితే ఏ దీవెన మనం పొందగలుగుతాం? అందుకే అక్కడ సమూయేలు అంటున్నాడు, నువ్వు యెహోవా ఆజ్ఞను విసర్జించితి, మాటను విసర్జించింది గనక
నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించెననగా.
ఆ ఆయన నిన్ను విసర్జిస్తున్నాడు. చూసారండి, దేవుడు.